శ్రీశ్రీశ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అమ్మవారి భక్తులకు శ్రీ మహాచండీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆలయ ఉపాసకురాలు తమ్మిన రవీణ తెలిపారు. ఆదివారం చిట్టినగర్ కొండల మార్కెట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో గంగానమ్మ శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏడవ రోజు శ్రీ మహా చండీదేవిగా దర్శనమిచ్చిందని దేవి ఉపాసకురాలు తమ్మిన రవీణ తెలిపారు. సాయంత్రం అమ్మవారి సారి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నగర పురవీధుల గుండా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ్మిన రవీణ భక్త బృందం మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్షతైః పూజయామి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ మూడు వేలతో కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞే శ్రీమత్సింహాసనేశ్వరి చతగ్నికుండ సంభూత దేవకార్య సముత్యతా విద్యుద్భాను సహస్రాభ చతుర్భాసమన్ కోటిర్మండి రాష్ట్రమై చంద్ర విభ్రాజ లలిగస్థలో పితాముఖ చంద్రకళమౌర విశేష మాంగళ్య గృహ తోటజల్ గావక్తలక్ష్మీ పరివాహ చంద్రమే నవలోచన జప పుష్పాభనాథ కర్ణాపూర మనోహర తాటంకళే భూతపనుడపట్ల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పౌర భూః నవ విత్ర బింబశ్రీ నక్కాదనక్షరా శుద్ధ విద్యాంకురాకార ద్వయ తులాకర్పూర వేడికాంగర కైవరకమణి భుజాన రత్న క్రేవే చింతాకలోక్త ఫలాన్ కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపరస్తనేనాభ్యాళవాల్ రోమాలి లతా ఫలద్వయ లక్ష్య రోమలతాధార దాసం నైమధ్యమాస్థనాభారద మధ్యపట్ట బంధవలిత్రయారుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్పతికడే తతే రత్న కింకణకారమ్య రశనా రామభూషణ కామేశగ్న సౌభాగ్యమాత్మోర్వై.
గర్జ గర్జ క్షరం మూఢ
ఓకేనా?
ప్రకృతే అగ్నే నమః, నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, అసహస్రకృత్వస్తే నమః.
ధీస్తే నమః.
నమస్తే హస్తు మామాహిగుంసీః, నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, నమాహవనీయాయ మహావీర్యై నమో నమః.
దక్షిణాగ్నయే నమః కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
కాండద్వయోపపాత్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
అవలా ఇంకొకసారి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా.
పాప పాప సంభవః
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష యజ్ఞేశ్వర.
ఒకడు మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేత్ యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం పుత్రోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర మమ సర్వ అపరాధాన్ క్షమస్వ.
పుంసాం కర్మలోపో భవేతు దేవి తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో అపరాధ సహస్రాణి సారీ రా అహర్నిశం మయా దాసోహం పుత్రోయం ఇతి మాం మత్వా యజ్ఞేశ్వర మమ సర్వ అపరాధ సహస్ర.
Like, subscribe and press the bell icon for new updates.